చేసే ప్లేస్ అడవిలో ఉంటుంది, చుట్టూ చెట్లు ఉంటాయి. రెండు సార్లు పాము కూడా పడదు ఈ ప్లేస్లో. కానీ దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకోవాలి, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు. ఓకే, జబర్దస్త్గా పట్టింది ముక్కకి. ఇక మనం ఇందులో కారం, ఉప్పు అన్ని మసాలాలు వేసుకుందాం. చికెన్ మసాలా, మళ్ళీ గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకుందాం. కారము, ఇది చికెన్ మసాలా, ధనియాల పొడి, ఇది మన నూరిన మసాలా, గరం మసాలా, ఇది పసుపు, ఉప్పు. ఇలానే నిమ్మకాయ పిండుకుందాం. రైట్, ఒక్కసారి కలుపుకుంటే ఇగో ఆయనకు మంచి ఫలితమే దక్కింది. దింపుదాం ఇంకా. కళ్ళు కూడా రెడీగా ఉంది. ఏమని చెప్తావా మా సబ్స్క్రైబర్స్కి, మా వ్యూవర్స్కి?
అంటే ఇది ఒకటి సర్ప్రైజ్గా ఉంది. ఇటువంటి అట్మాస్ఫియర్ ఎక్కడ దొరకదు అనుకుంటా. ఇది ఒక మిరాకిల్.
మిరాకిల్ కాదు, నీకు నచ్చిందా ఇట్లా?
సూపర్.
నచ్చిందా?
Super food, super climate.
అసలు నేనేమో అనుకున్నా కానీ ఇంకా సూపర్ వచ్చింది. దాని ఆ ముక్కను చూస్తుంటే, ఆ స్మెల్ చూస్తుంటే అసలు ఆగలేకపోతున్నా. సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ కెమెరా మ్యాన్ అయితే జల్దీ చేసేసే నాకు నోరు ఊరుతుందని చెప్తుండు. నేను మీకు చెప్తున్నా కానీ నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఓకే, లేట్ చేయొద్దు అసలుకి, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఆగలేకపోతుర్రు.
ఎంత వర్షం వచ్చినా కూడా ఈ యొక్క ఈ వంటకం మాత్రం అద్భుతం. Is a great.
వర్షం స్టార్ట్ అయింది, వర్షం స్టార్ట్ అయింది. మన వీడియో మృదువుగా ఇట్లా వేయాలి ముక్క మీద, ఏం మజా ఉంటుంది అబ్బా బాబా బాబా. రైట్, తినేటప్పుడు పోసుకుంటే బాగుంటుంది. ఒక దగ్గర నుంచి వర్షం వస్తుంది. మా బాధ మాది ఏంటంటే, అంటే అట్లాని కాదు, కెమెరా తడుస్తుందని. వీడియో కూడా కావాలి కదా, కెమెరా ఒకటనే కాదు, వీడియో మెయిన్.